అల్లూరి జిల్లా హుకుంపేట ప్రాంతంలోని హెచ్పి మరియు జీసీసీ బంకుల్లో కల్తీ డీజిల్ విక్రయంపై వాహనదారులు తీవ్ర తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. శనివారం రాత్రి హెచ్పి బంక్ వద్ద డీజిల్ కొట్టించుకున్న తర్వాత మూడు మూడు కొత్త టిప్పర్ల ఇంజన్లు పాడై వాహనాలు నిలిచిపోయాయని యజమానులు ఆరోపించారు. ఇదే పరిస్థితి పది రోజులుగా పన్నెండు వాహనాల్లో కూడా కొనసాగుతుందని చెప్పారు. ఈ బింకు ఈ బంకు యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, నష్టపరిహారం వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. తమకు జరిగిన ఆర్థిక నష్టానికి న్యాయం కల్పించకపోతే ఆందోళనను నిలిపివేయమని హెచ్చరించారు. వాహనదారులు న్యాయం కోసం బంకు వద్ద దీర్ఘకాల ఆందోళన నిర్వహిస్తున్నారు.
ఎలా ఉందంటే వచ్చి మేము ఇలాగ ఆయిల్ ని రెస్పాన్స్ అవ్వండి అని అడిగితే మాకు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మరి మరి ఇంతకు ముందు కూడా నేను చాలా సార్లు బంక్ వాళ్ళకి అడిగాను, అయినా సరే ఏ రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇక్కడికి ఇప్పుడు వచ్చి కూడాను ఈ రోజు అనగా ఈ రోజు ఇప్పుడు మా యూనియన్ డ్రైవర్లు అందరూ వచ్చి కూడా అడిగితే మాకు ఎటువంటి రెస్పాన్స్ అనేది మరి బంక్ వాళ్ళు అయితే రెస్పాన్స్ ఇవ్వలేదు మాకు. ఇది న్యాయం జరిగే వరకు మేము డ్రైవర్లు యూనియన్ అందరూ పోరాడతామని మేము కోరుకుంటున్నాం.
ఆయిల్ కొట్టించారు, మీ దగ్గర బిల్లులు ఏమన్నా?
సార్ మాకు బిల్లులు కూడా ఇవ్వట్లేదు. బిల్లులు అడిగితే బిల్లులు మీకెందుకు, లోకల్ వాళ్ళకి బిల్లులు ఎందుకు అని అడుగుతున్నారు. మరి అసలు మిషన్లు పాడైపోతుంది అంటున్నారు. అసలు ఏంటి అసలు మాకు ఈ రోజు మాకు ఈ గవర్నమెంట్ ఇంత అన్యాయం చేస్తుంటే మరి మేము ఎక్కడికి వెళ్ళి న్యాయం పోరాటం?
నా పేరు నా పేరు పాంగి లైకోన్, కామాయిపేట. నిన్న శనివారం నాడు ఏడున్నర ఆ టైంలోని మూడు వేల ఆయిల్ కొట్టించాను, డీజిల్ కొట్టించి ఆయనకి అడిగాను నేను, ఏంటన్నా ఇలాగా పుల్ల లేయట్లేదు, మూడు వేల ఆయిల్ కొట్టిస్తే ఆప్షన్కి వెళ్తుంది కదా అనేసి అడిగేసరికి నేను మూడు వేలు కొట్టాను కదరా చూడు రీడింగ్ అనేసి అన్నాడు. అయితే సర్లే అనేసి నేను ఒక పార్లం దూరం వెళ్ళాను. వెళ్ళేసి మా డ్రైవర్కి అడిగాను, ఇట్రా పుల్ల లేయలేదు, మళ్ళీ డౌన్ అయిపోయింది, రిజర్వ్కి వచ్చింది అనేసి అంటే, సరే నేను బంకులోకి వెళ్ళేసి నేను అనియతో మాట్లాడతాను అనేసి అన్నాడు. అయితే అప్పుడు మాట్లాడితే బండి రిటర్న్ తీసుకొచ్చారు అయితే అనేసి అంటే నేను రిటర్న్ వచ్చాను బంకులోకి. వచ్చిన తర్వాత ఆ ఆయన చూపించాను. చూపించే అయితే సెల్ఫ్ ఆపేయమన్నాడు. సెల్ఫ్ ఆపిస్తే మళ్ళీ స్టార్ట్ చేసి స్టార్ట్ అవ్వట్లేదు.